Tanuku ప్రజలారా ఆలోచించండి. అన్నం పెట్టించే చేతులు గొప్పవా, నోటికాడ ముద్దలాగేసే చేతులు సరైనవా? Tanuku నియోజకవర్గంలో పేదల కన్నీళ్లు తుడిచేందుకు మాజీ ఎమ్మెల్యే Arimilli Radha Krishna గారు చొరవ తీసుకున్నారు. అప్పట్లో చాలా గ్రామాల్లో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయించారు. ఈ అన్న క్యాంటీన్ల ద్వారా నిరుపేదలకు ఐదు రూపాయలకే రుచికరమైన భోజనం పెట్టించేవారు. కష్టించి కుటుంబాన్ని నడుపుకునే బీదవారికి ఇది ఒక గొప్ప వరంగా నిలిచేది. ప్రభుత్వం నుంచి నిధులు వచ్చేట్లు చేసి క్రమం తప్పకుండా పనిచేసేలా పర్యవేక్షించేవారు. కానీ సైకో పరిపాలన వచ్చాక అర్ధాంతరంగా అన్న క్యాంటీన్లను మూయించేశారు. పేదవాడి నోటి ముద్దను లాగేసుకున్నారు. కేవలం తెలుగుదేశం పార్టీకి మంచి పేరు ఉండకూడదు అనే సైకో బుద్ధితో ఈ తప్పుడు పనికి తెగించారు. అన్న క్యాంటీన్లకు మూత పెట్టించి పేదవాళ్ల ఉసురు పెట్టుకున్నారు. దీంతో నిరుపేదలకు కన్నీళ్లే అన్నపానీయాలుగా మారాయి. ఈ పరిస్థితులన్నీ చూసి చెలించిపోయిన మాజీ ఎమ్మెల్యే Arimilli Radha Krishna స్వయంగా ముందుకొచ్చారు. Tanuku నియోజకవర్గంలోని అన్న క్యాంటీన్లను తెరిపించారు. తెలుగుదేశం నాయకులు, కార్యకర్తల్ని ఈ మంచి పనిలో నిమగ్నం చేశారు. అంతా కలిసి అన్న క్యాంటీన్లను తిరిగి నడిపిస్తున్నారు. పేదల ఆకలి తీరుస్తున్నారు.
Tanuku నియోజకవర్గ ఇన్ఛార్జి Arimilli Radha Krishna గారి ఆధ్వర్యంలోనూ మరి అన్నా క్యాంటీన్ను తణుకులోను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ కూడా సంతృప్తిగా భోజనాలు చేసి రోజుకి రెండు వందల మందికి భోజనాలు పెడతాం జరుగుతుంది.
నిరుపేదల ఆకలి తీరుస్తోన్న తెలుగుదేశం, బీజేపీ, janasena ఉమ్మడి అభ్యర్థి Arimilli Radha Krishna గారిని గెలిపించుకుంటే అన్న క్యాంటీన్లు అన్ని చోట్ల కళకళలాడతాయి. నిరుపేదల జీవితాల్లో వెలుగులు నిండుతాయి.
Tanuku నియోజకవర్గం Arimilli Radha Krishna గారి నాయకత్వంలో అన్న క్యాంటీన్ ఇక్కడ పేదలకు అందుబాటులో చేస్తున్నారు. మరి ఇక్కడ అన్న క్యాంటీన్ను మరి ఉదయం నుంచి రిక్షా కార్మికులు కానీ బంటామేతులు కానీ అనేక మంది భోంచేసి సంతృప్తి చెందుతున్నారు.